సో ఇప్పుడు CD4 count. అసలు CD4 count అనేది ఏంది? ఈ CD4 count అనేది ఏంటంటే నీకు ఎటువంటి బాడీలో ఇన్ఫెక్షన్స్ వస్తున్నా కానీ, ఓకే, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ నీ బాడీలో ఇన్ఫెక్ట్ అయినా కానీ, సో ఈ CD4 కౌంట్ని బట్టి మనకి ఈజీగా అనేది అర్థమైపోతుంది నీ యొక్క బాడీలో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్ట్ అయినా కానీ. సో ఈ CD4 count అనేది ఉంటుంది. సో ఎక్కువైనా తక్కువైనా, ఆ తక్కువ అవుతుంటే ఇన్ఫెక్షన్ ఉన్నట్టు, సో ఆ పర్ఫెక్ట్గా ఉంటే అంటే ఒక కౌంట్ అనేది తెలుస్తుంది మనకి. ఓకే, నీ బాడీలో ఇన్ఫెక్షన్ ఉందా, ఎంత డేంజరస్ ఇన్ఫెక్షన్ ఉంది అంటే, ఒక నార్మల్ ఇన్ఫెక్షన్ నీకు తక్కువ అవుతుంది, నీకు మరీ దాన్ని డేంజరస్ ఇన్ఫెక్షన్ ఉంటే ఈ తక్కువ అయిపోతుంది. సో అట్లనే CD4 count అనేది ఉంటుంది. అసలు CD4 count అనేది ఏంది, ఈ టీ సెల్స్ అనేటివి ఏంది, అండ్ ఈ WBCలు అనేటివి ఏంటంటే, అండ్ సింపుల్గా ఈ CD4 count ఏంటంటే, ఎగ్జాంపుల్ WBCs మీకు ఐడియా ఉండుంటాయి. ఓకే, వైట్ బ్లడ్ సెల్స్ అంటే తెల్ల రక్త కణాలు. ఇవి ఏం చేస్తాయంటే మన బాడీ ఎటువంటి బ్యాక్టీరియా మన బాడీలోకి వచ్చినా కానీ ఇవి మనకి ఇట్లుంటాయి అన్నమాట. సో ఎవడు వచ్చినా కానీ వానితో ఫైట్ చేయడానికి ఆల్మోస్ట్ ఎప్పుడు రెడీగా ఉంటాయి. ఎటువంటి బ్యాక్టీరియా కానీ ఎటువంటి వైరస్ వచ్చినా కానీ ఫస్ట్ ఇవి అనేటివి వాటిని ఫైట్ చేస్తాయి, ఫైట్ చేసి చంపేస్తాయి తెల్ల రక్త కణాలు. ఓకే, తెల్ల రక్త కణాలు చేసే పని ఇది. మన బాడీలో నార్మల్గా మీరు గమనిస్తే చాలామందికి ఇప్పుడు ఈ జనరేషన్లో జ్వరం వచ్చిందని ట్యాబ్లెట్లు చాలామంది రాగానే 1-2 డేస్కి వెంటనే వేసేస్తారు. మీరు ఆ 1-2 డేస్కి వేయకున్నా కానీ మీ యొక్క బాడీ ఇమ్యూన్ పవర్ అనేది ఆ జ్వరంని చంపేస్తుంది. 2 డేస్ లేకపోతే 3 డేస్, మా అంటే 4 డేస్ కానీ 5 డేస్ కానీ ఆ ఒక ఫీవర్ని తీసి పడేస్తుంది. సో ఒక 2-3 డేస్ మ్యాక్సిమం తగ్గకపోయిందో అప్పుడు మీరు ప్రిఫర్ చేసుకోండి, పర్లేదు. కానీ లైట్ హెడేక్ వచ్చిందని ట్యాబ్లెట్, లైట్గా ఫీవర్ వచ్చింది, జలుబు వచ్చిందని అప్పుడే ట్యాబ్లెట్ వాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ మీ బాడీలో వాటిని చంపేయడానికి ఒక శక్తి అనేది ఉంది, అదే WBC. Okay, so HIV అనేది దేన్ని టార్గెట్ చేస్తుంది? ఓకే, ఇప్పుడు చెప్పిందని HIV దేన్ని టార్గెట్ చేస్తుంది? ఈ HIV ఎప్పుడైనా టార్గెట్ చేసేది ఏంటంటే CD4 cells. Okay, చెప్పినా కదా CD4 cells అని. ఈ CD4 సెల్స్ని HIV అనేది టార్గెట్ చేస్తుంది. ఈ CD4 cells ఏం చేస్తాయి? ఫైట్ చేస్తాయి. ఈ ఫైట్ చేస్తున్న CD4స్ని ఈ డౌన్ చేసి పడేస్తాయి. సో అప్పుడు నీ బాడీ అనేది వీక్ అయిపోతుంది. నీ బాడీ వీక్ అయిపోయి నీ స్కిన్ డిసీజ్ కానీ, ర్యాషెస్ కానీ, కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ కానీ, క్యాన్సర్స్ కానీ కొత్తగానే జనరేట్ అయిపోతుంది. ఎప్పుడు? నీ ఇమ్యూన్ కంప్రెస్ అయినప్పుడు. నీ ఇమ్యూన్ కంప్రెస్ అయిందని ఎట్లా తెలుస్తుంది? ఇమ్యూన్ అంటే ఏంది? మనం ఒక చెప్పిన కదా రోగ నిరోధక శక్తి అని. ఆ రోగ నిరోధక శక్తి ఎట్లా తక్కువైంది ఎట్లా తెలుస్తుంది? నీ CD4 count బట్టి తెలుస్తుంది. ఓకే, నీ CD4 count తక్కువ ఉందంటే నీకు ఇన్ఫెక్షన్స్ అనేవి దగ్గరకు వస్తాయి. ఓకే, నీ CD4 count అయినా బలంగా ఉంటే, నీ కరెక్ట్గా ముంగ నిలబడితే ఎటువంటి ఇన్ఫెక్షన్ వచ్చినా అటే దాన్ని వేస్తాయి అనమాట. ఓకే, CD4 count అయినా పర్ఫెక్ట్గా ఉంటే ఎటువంటి ఇన్ఫెక్షన్ కూడా మనకు రావు. ఎప్పుడైతే CD4 count తక్కువ అవుతుందో అప్పుడు ఇన్ఫెక్షన్స్ అనేది మన దగ్గరకు వస్తాయి. అది ఓకే.
అండ్ ఇప్పుడు సరే CD4 count అనేది ఎంత ఉండాలి? ఓకే, CD4 count వచ్చేసి బేసిక్గా నార్మల్గా 500 to 1500 ఉండాలన్నమాట. CD4 count అనేది బేసిక్ ఉండేది 500 to 1500. So బేసిక్గా హెల్తియర్ పీపుల్లా అప్ టు ఒక మనం 1000 to 1500. So ఈ గ్యాప్లో అనుకో, ఈ గ్యాప్లో ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువ మంచిది కాదు. సో బేసిక్గా మెడికల్ పరంగా ఎట్లుంటాయంటే ఏదైనా సరే అటు ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు, పర్ఫెక్ట్ మనకి ఇచ్చిన లిమిట్లో అదే లిమిట్లో ఉండాలి. సో CD4 count అనేది ఎప్పుడైనా సరే 500 to 1500. So ఎప్పుడైతే నువ్వు 500 కంటే తక్కువ అంటే నీ యొక్క CD4 count తక్కువ అయితే నీకు ఇన్ఫెక్షన్ అనేది దగ్గరికి అవుతుంది. ఓకే, బేసిక్గా HIV AIDS పర్సన్లో చూసుకుంటే ఓవర్గా ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడకుండా అలాంటి వాళ్ళలో చూసుకుంటే 200 కంటే తక్కువ ఉంటుంది ఏది CD4 count. Once 200 కంటే తక్కువ అయిందంటే అప్పటికే వాళ్ళ కండిషన్ ఎట్లుంటే బక్కగా అయిపోయి చెంపలు గుంజుకపోయి గుడ్లు బయటకు వచ్చి అంత బీభత్సమైన డేంజర్ సిచ్యువేషన్లో ఉంటారు ఎప్పుడు CD4 count అనేది 200 కంటే తక్కువ అయితే. ఓకే, సో ఇప్పుడు మీకు రావచ్చు ఒక డౌట్, అంటే సరే మనకి HIV positive వచ్చింది, సో మా లైఫ్ అయిపోయిందా, మా లైఫ్ ఇంతేనా, ఇక మేము బ్రతకలేమా అని ఒక డైలామాకి వెళ్ళొచ్చు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే డీటెయిల్ వినురి, వన్స్ నీకు HIV వచ్చిందో నువ్వు HIV treatment కరెక్ట్గా మెయింటైన్ చేసినావు, మహా అంటే 10-15 ట్యాబ్లెట్లు ఏముండయి, మహా అంటే కొంతమందికి 1 ట్యాబ్లెట్, ఆ 2 ట్యాబ్లెట్, ఆ 3 ట్యాబ్లెట్, మ్యాక్సిమం 3 ట్యాబ్లెట్స్ కంటే ఎక్కువ ఉండదు. ఓకే, మ్యాక్సిమం 3 ట్యాబ్లెట్స్, 3 ట్యాబ్లెట్స్ అనేవి మీకు కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మీరు మీ లైఫ్ అనేది కామన్ పీపుల్ లెక్క ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, మీరు డైలీ ఆ ట్యాబ్లెట్స్ అనేవి యూజ్ చేస్తే ఎటువంటి ఇన్ఫెక్షన్ కూడా రాదు. ఓకే, కరెక్ట్గా ట్యాబ్లెట్స్ అనేటివి మీరు యూజ్ చేస్తే ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. ఎట్లయితే నేను ఒక నార్మల్ కామన్ వ్యక్తి ఎట్లయితే బతుకుతుండో మీరు ఆ కామన్ వ్యక్తి లెక్కన బతకొచ్చు. వాడు ఒక 20 సంవత్సరాలు బతికితే నువ్వు 20 సంవత్సరాలు బతకొచ్చు, వాడు ఒక 50 సంవత్సరాలు బతికితే నువ్వు ఒక 50 సంవత్సరాలు బతకొచ్చు. సో లైఫ్ స్పాన్ బతుకుతుండు, సో వాని లెక్క నువ్వు కూడా లైఫ్ స్పాన్ బతకొచ్చు. కానీ ఇక్కడ చాలామందికి ఏమవుతుందంటే హార్ట్ అటాక్లు వచ్చి చచ్చిపోతున్నారు. చాలామంది ఇక్కడ అవుతుంది ఏంటంటే అరే అరే HIV వచ్చేసి మేము తొందరగా చచ్చిపోతాం వాళ్ళకంటే, అంటే అట్లా ఏం సంబంధం లేదు. HIV వచ్చిన వాళ్ళు అయినా సరే కరెక్ట్ ట్యాబ్లెట్స్ అనేవి యూజ్ చేస్తే ఒక కామన్ వ్యక్తి ఎట్లయితే బతుకుతుండో సో వాని లెక్క నువ్వు కూడా కరెక్ట్గా కామన్గా బతకగలుగుతావు. Okay, when you are using and correct medication prescribed by doctor. Okay, doctor prescribe చేసిన మెడికేషన్ కరెక్ట్గా ఫాలో అయితే ఖచ్చితంగా నువ్వు హ్యాపీగా బ్రతకగలుగుతావు.